హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlogs. So ఈరోజు అయితే సింపుల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. అలాగే పిల్లల బాక్స్లో కూడా చక్కటి రెసిపీ తప్పకుండా ట్రై చేసేయండి. semolina corn cheese waffles చేసి చూపించబోతున్నాను. ముందుగా ఒక కప్పు ఉప్మా రవ్వ, ముప్పావు కప్పు వరకు శనగపిండి, ఒక ఆరేడు టేబుల్ స్పూన్ల వరకు పెరుగు, కొద్దిగా మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్నీ కూడా సన్నగా చాప్ చేసేసి యాడ్ చేసేసుకోండి. నేను ముందుగానే ఇక్కడ స్వీట్ కార్న్ తీసుకుంటున్నాను, ఉడికించి పెట్టుకున్నాను. స్వీట్ కార్న్ కూడా ఒక ముప్పావు కప్పు వరకు యాడ్ చేసేసుకోండి. ఇదంతా కూడా యాడ్ చేసుకున్నాక కొద్దిగా బేకింగ్ సోడా వేసుకొని సరిపడా నీళ్లు పోసుకొని బ్యాటర్ అంతా కూడా బాగా మిక్స్ చేసుకొని ఒక పదిహేను నిమిషాల నుంచి ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. మూత క్లోజ్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి బ్యాటర్ అంతా కూడా బాగా నానుతుంది, వాఫల్స్ కూడా చాలా బాగా వస్తాయి. ఈ బ్యాటర్ రెడీగా ఉన్నట్లయితే మీరు చక్కగా పిల్లలు కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు బ్రేక్ఫాస్ట్లా కానీ స్నాక్లా కూడా చేసి పెట్టచ్చు. ఇక్కడ నేను వాఫల్ మేకర్ తీసుకున్నాను. చూపించిన విధంగా బటర్ అప్లై చేసేసుకోవాలి. బటర్ అప్లై చేసుకున్నాక చూపించిన విధంగా బ్యాటర్ కొద్ది కొద్దిగా వేసుకొని కొంచెం పల్చగా ప్రిపేర్ చేసుకోండి. దీన్ని కుక్ అవ్వడానికి కనీసం ఒక రెండు నిమిషాలైనా పడుతుంది. కుక్ అయిన తర్వాత చూపించిన విధంగా ఫైనల్గా స్విచ్ ఆఫ్ చేసేసుకొని చీజ్, గ్రేటెడ్ చీజు, అలాగే ఇక్కడ మిక్స్డ్ హర్బ్స్ స్ప్రింకిల్ చేసుకుంటున్నాను. మిక్స్డ్ హర్బ్స్ కూడా వేసుకుని ఒక్క నిమిషం పాటు క్లోజ్ చేసుకోండి. ఆ హీట్కి మనకి చీజ్ అంతా కూడా మెల్ట్ అవుతుంది. చూసారు కదా, మనకి semolina corn cheese waffles అనేవి రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ఈ సింపుల్ రెసిపీ ట్రై చేసి చూడండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video and see you in the next video.